హాయ్ ఫౌండర్స్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి న్యూస్ మనం విన్నాం మన great C E O Ash Mufareh sir దగ్గర నుంచి. ఎన్నో నెలల నుంచి దాదాపు త్రీ మంత్స్ మనకి యాష్ సారు లైవ్లోకి రాక, కానీ ఈ త్రీ మంత్స్ నుంచి మనం వెయిట్ చేసాం. ఒక మంచి విషయాల్ని ఈరోజు నిన్న నైటు మనతో దాదాపు వన్ ఓ క్లాక్ మీటింగ్కి వచ్చి మంచి విషయాలు తెలియజేయడం జరిగింది. వాటి గురించి మీతో పంచుకోవడానికి ఈరోజు ఆడియో చేస్తున్నాను. ముందుగా ప్రతి ఫౌండర్ కూడా చాలా కొన్ని కొన్ని అనుమానాలతోటి కొంత అపోహలతోటి ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఇన్ని సంవత్స ఇన్ని నెలల తర్వాత మళ్ళీ సీఈఓ గారు కనిపించాడంటేనే మీరు దానికి అర్థం చేసుకోవాలి. మీ బ్యాక్ ఎండ్లో ఏం నడుస్తుందనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఏం చేయబోతున్నాడో కూడా స్పష్టంగా తెలియజేశాడు. ఎందుకంటే ప్రతి ఫౌండర్ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో లాగా యాష్ సార్ ఇప్పుడు ఆయన పందాన్ని మార్చుకొని బిజినెస్ని పబ్లిక్లోకి తీసుకొచ్చుకునే విధానాన్ని మార్చుకున్నాడు. గతంలో అయితే ప్రతిదీ కూడా మనకి డిస్కస్ చేసి అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, అది చేయబోతున్నాను అని చెప్పేవాడు. కానీ అలా చెప్పటం వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, ఏం ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయో, ఎంతమంది కంపెనీని ఇబ్బంది పెట్టాలని చూశారో మీకు అందరికీ తెలుసు. అవన్నీ కూడా రాత్రి యాష్ సార్ కూడా వాటి వాటి విషయాల్ని, జరిగిన తప్పులన్నీ కూడా మనతో పంచుకోవడం జరిగింది. ఆ విషయాల్ని మనతో పంచుకోవటమే కాకుండా ఆయన ఇన్ని నెలల తర్వాత హ్యాపీగా ఆనందంగా అనుకున్న పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం, మేము సక్సెస్ బాటలో పయనిస్తున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అందుకని ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఆలోచించండి. ఎందుకంటే నిన్న జరిగిన మీటింగు టాప్ డాట్ లైవ్ అంటే దాదాపు టాప్ డాట్ లైవ్లో ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ మన ఇంటర్నేషనల్ వైడ్గా దాదాపు పదిహేను ఇరవై ఛానల్స్ దాకా ఉన్నాయి. అన్నిట్లో కూడా లైవ్ వస్తుంది కాబట్టి పబ్లిక్లోకి ఆయన చెప్పాలనే ఇంట్రెస్ట్ చూప చూపించట్లేదు. ఆయన రావడంతో చెప్పడం జరిగింది. ఇది పబ్లిక్ మీటింగ్ కాబట్టి నేను అన్నీ కూడా మన బిజినెస్ సంబంధించిన విషయాలు నేను చెప్పదలుచుకోలేదు అని కూడా చెప్పడం జరిగింది. ఈ బిజినెస్ సంబంధించిన విషయాలు టూ డేస్లో మళ్ళీ ఈ వీక్ ఎండింగ్ కల్లా మీ ముందుకు వస్తాను, మళ్ళీ మీటింగ్లో మాట్లాడదామని చెప్పి ఈ వీకెండ్ లోపు మళ్ళీ మీటింగ్కి వస్తానని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మాకు తెలిసిన విషయాలు కొన్ని పంచుకుందాం. అయితే యాష్ సార్ చెప్పిన విషయాల్లో కానీ చూసినట్లయితే ఆయన మనకి మన కంపెనీలో కొంతమంది ఇబ్బంది పెట్టి కంపెనీని యాష్ సార్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇబ్బంది ఇబ్బందులకు పాలు చేయాలని చూశారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఎప్పుడు కూడా మనల్ని వాళ్ళే ఇబ్బందులు పాలవుతారుగా మనం కామని చెప్పి ఆయన హ్యాపీగా మంచి విషయాలని మనకు తెలుసు వాళ్ళు ఎవరైనా కూడా దుబాయ్ నుంచి ఉన్నటువంటి వ్యక్తులు మన కంపెనీని కొంచెం ప్రాబ్లమ్స్కి ఇబ్బందులు గురి చేశారు. కానీ ఆ ప్రాబ్లం నుంచి బయటపడటానికి దాదాపు గత లాస్ట్ జూన్ నుంచి దాదాపు పదిహేను పదహారు నెలలు లేట్ అవటం మాత్రం వాస్తవం. ఇది మనందరం కూడా చూస్తున్నాం ఏం జరుగుతుందో. దీన్ని దగ్గరగా ఉన్న చూస్తున్న ప్రతి ఫౌండర్ తెలుసు. కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి కంప్లీట్ చేసుకొని మళ్ళీ మనం new version two point O వెర్షన్ని అద్భుతంగా రెడీ చేసుకొని ఈరోజు యాష్ సారు మళ్ళీ మన ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మనకు కనిపించాడు అంటే త్రీ మంత్స్ నుంచి రాలేదు, ఈరోజు వచ్చాడంటే ఎంతో కారణం తెలుసా మీకు? ప్రతిదీ కూడా వాళ్ళు చెడగొట్టిన ప్రతిదీ అద్భుతంగా ఇంకా దానికి మించి రెడీ చేసుకొని టూ పాయింట్ ఓ వెర్షన్లో ఓఈఎస్ని న్యూ వెర్షన్ని రెడీ చేసుకొని మన ముందుకు తీసుకురావడానికి రెడీగా సిద్ధ సిద్ధంగా ఉన్నాను అనేది దాని అర్థం. ఆయన చెప్తేనే మీకు తెలు చెప్పలేదనేది మీకు ఉంది చాలామందికి. ఆయన చెప్పొచ్చు కదా, ఏం ఏటి గురించి చెప్పలేదు, బిజినెస్ గురించి చెప్పలేదు, మనకి ఎప్పుడు లాంచ్ అవుద్దని చెప్పలేదు అని చాలామంది డిసప్పాయింట్లో ఉన్నారు. కానీ వాస్తవం ఉంటారు, ఎందుకంటే ఈ బిజినెస్ టెక్నిక్స్ అందరికీ తెలియదు కాబట్టి, ఆయన దెబ్బతిన్నటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన ఎప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో ఆయనకు తెలుసు కాబట్టి ఈరోజు మన ముందుకు రాత్రి చాలా అద్భుతంగా టూ అండ్ హాఫ్ అవర్ పాటు అన్ని విషయాలు హ్యాపీగా మనతో డిస్కస్ చేసుకొని పంచుకున్నాడు. కానీ నెక్స్ట్ వస్తా అని చెప్పాడు. Next two point O version మీకు మ్యాక్సిమం ఈ వీక్లోనే నాకు తెలిసైతే ఫ్రైడే అండ్ సాటర్డే అవకాశం ఉంది. ఫ్రైడే సాటర్డే లోపు మనకి two point O version O E S రాబోతుంది. ఈ ఓఈఎస్ ఇచ్చిన తర్వాత స్టెబిలిటీ కోసం one or two days wait చేసి స్టెబిలిటీ చూసుకున్న తర్వాత మనకి మీటింగ్ పెట్టబోతున్నాడు యాష్ సారు. ఆ మీటింగ్కి వస్తానని కూడా మనకు చెప్పాడు ఈ వీకెండ్ లోపని. మ్యాక్సిమం ఫ్రైడే సాటర్డే లోపు, సాటర్డే సండే లోపు సిఇఓ గారు ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టే అవకాశం ఉంది. ఓఈఎస్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ ఓ కనెక్ట్లో మీటింగ్ మనం ఏదైతే అనుకున్నామో అది జరగబోతుంది. అదేవిధంగా మనకి ఏదైతే పెండింగ్ విత్డ్రాలు ఇవన్నీ ఇస్తారు అనుకున్నామో అది మనకు ఓఈఎస్ వచ్చి రేపు మీటింగ్ పెట్టిన తర్వాత అన్ని విషయాలు అక్కడ ఓ కనెక్ట్ మీటింగ్లో చెప్పబోతున్నాడు. ఎట్లా ఏంటి అనేది దాంట్లో విషయం చెప్పిన తర్వాతనే మనకి ఫస్ట్ ఆయన చేయబోయేదే పెండింగ్ విత్డ్రాల్. ఆ పెండింగ్ విత్డ్రాల్ని మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఈ మంత్ ఎండింగ్ లోపు. మాకు తెలిసిన విషయాలు సార్ ఇవి. మళ్ళీ ఆర్కే రెడ్డికి అచ్చం ఎట్ట తెలిసిన అని కొంతమంది మళ్ళీ ఓవర్ డైలాగులు వేసేవాళ్ళు కూడా ఉంటారు, లేకపోలేదు అందరు తెలుసు నాకు ఎవరేమి అంటారు ఎలా అంటారు అని కూడా. కానీ మేము ఇరవై నాలుగో తేదీ యాష్ సార్ వస్తాడంటే చాలామంది ఇంకా ముందు వస్తాడు, ఇంకా ఎప్పుడో వస్తాడు, ఇంకా అన్ని రోజులు కూడా ఉండదని ఎన్నో అన్నారు. కానీ మేమైతే ఏడు ఎనిమిదో తేదీల్లోనే డిసైడ్ చేసి చెప్పేసాం, ఇరవై మూడు ఇరవై నాలుగు యాష్ సార్ మీటింగ్స్ ఉంటాయని. అది మా లీడర్స్కి తెలుసు, మా జూనియర్కి ఇమీడియట్ అప్ టు వాళ్ళు అందరూ తెలుసు, అందరితోనే మాట్లాడుతున్నా కాబట్టి.
ఎందుకంటే మాకు తెలిసినంతలో మా గ్యాదర్ చేసి మేము చెప్తున్నాం. కానీ ఈరోజు యాష్ సార్ ఏం చెప్పలేదని మాత్రం నిరాశ మీకు ఎవరికి వద్దు. ఆయన అన్నీ చెప్పేశాడు, అన్నీ చేసి పెట్టాడు. దాంట్లో మన నీరజ్ దల్వి సార్ అడిగినప్పుడు కూడా, ఆ నీరజ్ దల్వి గారు అడిగినప్పుడు చెప్పాడు అన్నీ కంప్లీట్ రెడీగా ఉన్నాయని. కానీ నిన్న మీటింగ్లో కూడా కొన్ని మంచి విషయాలు, ఇప్పుడు మేము సంతోషంగా ఉన్నాము, మేము అన్ని పరిమితులను దాటాము, అంటే అన్నీ కంప్లీట్ చేసుకున్నాము, రెడీగా ఉన్నామని చెప్తున్నాడు. రాత్రి చెప్పాడు క్లియర్గా. మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము, మేము ఇంకా దీనికి ఇంకా దీని ముగింపు వన్ ఒకటో వెర్షన్ ముగింపు అయిపోయింది, టూ పాయింట్ ఓలోకి స్టార్ట్ అవబోతున్నామని కూడా చెప్పకనే రాత్రి చెప్పడం జరిగింది. ఇది చాలా గతం వేరు, ఇప్పుడు వేరు, ఇప్పుడు జరిగేది చాలా అద్భుతాలుగా ఉండ ఉండబోతున్నాయని చెప్పడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు my dear founders. Telugu రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఫౌండర్ అదృష్టవంతుడే. ఫౌండర్గా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి అండ్ రీసెల్లర్, ఫౌండరే కాదండి, ఇప్పుడు మళ్ళీ వచ్చినటువంటి మన లాస్ట్లో వచ్చిన రీసెల్లర్స్ కూడా అదృష్టవంతులే. వీళ్ళందరికీ ఆన్ పేస్ ద్వారా మంచి లైఫ్ అనేది ఉండబోతుంది. దాంతోపాటు మళ్ళీ నిన్న పాపప్ మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. మా ఇంటి నుండి మీ ఇంటికి, అంటే మా నుండి మీకు విషెస్ చెప్తున్నాము అని చెప్పేదాన్ని క్రిస్మస్ విషెస్ చెప్పే ముందుగా మీరు సంతోషకరమైన హాలిడే సీజన్, మీకు మీకు సంతోషకరమైన హాలిడే సీజన్. ఇది హాలిడే సీజన్ అంటే క్రిస్మస్ హాలిడే సీజన్ ఎప్పుడు దాకా ఉంటుంది? మంత్ ఎండింగ్ దాకా ఉంటుంది. ఈ మంత్ ఎండింగ్ అంతా మీకు సంతోషకరమైంది అని చెబుతున్నాడు. అంటే సంతోషకరం అంటే ఏంటి? మనకి ఏదో ఒకటి స్టార్ట్ అయితే కదా సంతోషం. అంటే ఈ వీకెండ్ లోపు స్టార్ట్ అవుతుంది కాబట్టి సంతోషకరమైన వీకెండ్ అని చెప్పడం జరిగింది సీజను. మరియు సంపన్నమైన నూతన సంవత్సరం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. సంపన్నమైన అంటే సంపన్నమైతే డబ్బు, సంపన్నులు, సంపన్నమైన నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం, రాబోయే సంవత్సరం మీరు సంపన్నులుగా ఉంటారు అని చెప్పకనే ఇక్కడ చాలా మంచి మెసేజ్ అనేది ఇవ్వటం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో మనం అందరం కూడా సంపన్నులుగా ఉండబోతున్నాం, అందుకని మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అని చెప్పి యాష్ సారు మంచి పాపప్ మెసేజ్ ఇవ్వటం జరిగింది my dear founders. ఇది ఇందులోనే చాలా అర్థం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆయన ఏం చెప్పలేదని కదా, ఆయన చెప్పేయని చెప్పేస్తున్నాడు, కానీ అది అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో మనం అందరం ఉన్నాం. అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రం హ్యాపీగా ఉన్నారు. ఈరోజు నాకు చాలామంది కాల్ చేశారు, అందులో కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా తక్కువ మంది, చాలా ఎక్కువ మంది కన్ఫ్యూజ్గా ఉన్నారు. మరి కన్ఫ్యూజు కాకండి, ఎందుకంటే ఆయన ప్రపంచంలో ఇన్ని దేశాలు, ఇన్ని లక్షల మంది, ఇన్ని గవర్నమెంట్లు మెయింటైన్ చేస్తున్న పర్సన్ ఆయన. ఇంతమంది మోసాలు చేసినా కూడా తట్టుకొని నిలబడి మళ్ళీ ఈ సిస్టమ్ని మన ముందుకు తీసుకొచ్చిన గనుడు. అలాంటి వ్యక్తికి ఎప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో ఆయన తెలుసు కాబట్టి ఆయన అన్నీ డైరెక్ట్గా నాకు చెప్పలేదనుకుంటే కాదు.
ఈరోజు మనం మన సమస్య గురించి ఆలోచిస్తున్నాం. మీ సమస్య వల్ల మీ ఫ్యామిలీ ఒకటే బాగుపడుద్ది. ఆయన ఈ ప్రపంచ సమస్య గురించి ఆలోచిస్తున్నారు. కొన్ని లక్షల కోట్ల మంది జీవితాలు మార్చడానికి ఈరోజు ఈ కంపెనీని పబ్లిక్ కొన్ని కొన్ని వందల గవర్నమెంట్ల యొక్క అప్రూవల్ తోటి ఎక్కడ రిమార్క్ లేకుండా ఒక లీగల్గా మార్కెట్లోకి తీసుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి ఆయన. ఆయనకి ఎన్ని ఆలోచనలు ఉంటాయి, ఏ విధంగా దీన్ని తీసుకురావాలని ఉంటాయి. కానీ డైరెక్ట్గా మనలాగా నువ్వు నేను మాట్లాడుకున్నట్టు చెప్పడు. అలా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో చెప్పి దెబ్బతిన్నాడు, మరి అందుకని అలా చెప్పడండి. అలా ఎక్స్పెక్ట్ చేయబాకండి మీరు. యాష్ సార్ వచ్చాడు అంటేనే, మీకు కనిపించాడు అంటేనే వర్క్ కంప్లీట్ చేసుకొని మన ముందుకు హ్యాపీగా వచ్చాడు అంతే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకి ఇంకా నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ లోపే టూ పాయింట్ ఓ వెర్షన్లో మనం చూస్తాము అని చెప్పినట్టు పెండింగ్ విడ్రాలు చూస్తాం. ఓకేనా? మనకి కొత్త సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ అనేది కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై జనవరిలో ఉండబోతుంది. దాని టైము డేట్లు కూడా అన్నీ కూడా మనకి రేపు ఓ కనెక్ట్ మీటింగ్లో ప్రతిదీ చెప్తాడు. My dear founders, wait చేయండి, ఓపిక్గా ఉండండి. మీకు మీకు తెలిసిన మీ ఫౌండర్లకి చెప్పుకోండి, మీకు తెలిసిన విషయాన్ని పంచుకోండి ప్రతి ఒక్క ఫౌండర్ తోటి. అన్నీ కూడా కంప్లీట్ అయినాయి, దగ్గరలో ఉన్నాం, మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆన్ పేసివ్ ఇయర్. లేట్ అయింది, ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం అనొచ్చు, రెండు వేల ఇరవై నాలుగు అన్నాం అన్నాం, కానీ అక్కడ జరిగిన ప్రాబ్లమ్స్ వేరు. ఇక్కడ అన్నీ కంప్లీట్ చేసుకుని క్లియర్ చేసుకుని ఈరోజు పరిపూర్ణంగా మన ముందుకు వచ్చాడు యాష్ సారు. ఇప్పుడు ఇంకా సమస్య అనేది లేదు. అన్ని అన్ని విధాలుగా ఈరోజు ఆన్ పేసివ్ అనేది పబ్లిక్ రా పబ్లిక్లోకి రావడానికి సన్నద్ధంగా అన్ని రెడీ చేసుకొని రెడీగా ఉంది. My dear founders, హ్యాపీగా ఉండండి. మంచి రోజులైతే ప్రతి ఫౌండర్ కూడా వచ్చేసాయి ఆన్ పేసివ్లో. ఆన్ పేసివ్ మనీ మనం జనవరి మంత్లో ఎంజాయ్ తీసుకుంటాం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ప్రతి ఫౌండర్ కూడా మంచి లైఫ్ని ఇక్కడ నుంచి కొత్త న్యూ లైఫ్ ఆన్ పేసివ్ లైఫ్ని మనం లీడ్ చేయబోతున్నాం. అందరూ కూడా చాలా మంచి ఇన్కమ్ తోటి మనం ఉండబోతున్నాం. అయితే బయట మార్కెట్లో వీళ్ళు చెప్పుకున్నట్టుగా అపోహలు, కొంతమంది చెప్పిన అటువంటి మాటలు విని ఊహల్లో బా ఉన్నారు. అవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంతమంది లక్ష డాలర్లు అనేవాళ్ళు, కొంతమంది అసలు వ్యాలెట్లు పట్టమనేవాళ్ళు, ఇట్లా రకరకాలు ఉన్నారు. అవన్నీ అవన్నీ కరెక్ట్ కాదు. రేపు మనం వెరిఫై చేసుకున్న తర్వాత ఎవరికి ఏం రావాలో ఎంత రావాలో మన వ్యాలెట్లో మనం చూసుకుందాం. అంతేగాని ఎవరో చెప్పింది ఈ అపోహలు మాత్రం నమ్మద్దు. ఓవర్ ఎక్స్పెక్టేషన్ అసలు చేయొద్దు. ఎందుకంటే ఏదైనా ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారమే ఏ కంపెనీ అయినా పోవాల్సిందే. ఆన్ పేసివ్కైనా నువ్వు లక్షలు వేసుకోవడానికి అది లెక్క లెక్కలు కదా, అవి మనీ కదా. ఎట్లా వస్తాయండి లక్షలు? ఇన్ని ఇంతమంది లక్షలకి లక్ష డాలర్లు వస్తాయంట. అవి చెప్పడానికైనా వాళ్ళకి అసలు ఏమన్నా లెక్క ఒకసారి లెక్క వేసుకున్నారా? పది లక్షలు ఇంటూ లక్ష ఎంత అని వేసుకోమనండి వాళ్ళు అసలు ఒకసారి అసలు ఆలోచిస్తారేమో.
అది అన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ చాలామంది చెప్పి అపోహల్లో ఉన్నారు. అవన్నీ బయటికి రండి, మంచి ఇన్కమ్ వస్తుంది. అది ప్రతి ఫౌండరు హ్యాపీగా ఉంటారు. ఎంత రావాలి ఏంటి అనేది రీజనబుల్గా మనకి మన సిఇఓ గారు ఇస్తారు. ఇవన్నీ మనం దగ్గరలోనే మనం చూడబోతున్నాం. ఈ మంత్ మ్యాక్సిమం జనవరిలో అన్నీ కూడా మనం తీసుకోబోతున్నాం. అందుకని ప్రతి ఫౌండర్ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఈ క్రిస్మస్ పండగ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా డిస్కషన్ క్లోజ్ చేస్తున్నాను. ఇట్లు మీ ఆర్కే రెడ్డి. Thank you. జై హింద్.